హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
మైక్ తెచ్చుకున్నారా మీరు?
నేను చాలా చాలా బాగున్నాను.
మైక్ తెచ్చుకున్నారా?
ఎస్, సో ఇప్పుడైతే మీకు నేను చేపలు, మా చాలా రోజులు అవుతుంది నేను చేపల కూర చేయక. సో
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి.
ఇలా కోప్పడ్డానండి, అరిచాను, సారీ.
ఓకే.
అంటే కోపం ఎందుకంటే ఫ్రస్ట్రేషన్ ఏదో ఒకటి ఉంటుంది కదా, తప్పుకొని కోపడ్డా లే అని అన్న. చిన్నదన్నా నాకు కొంచెం జివ్వుమంటుంది ప్రాణం.
ఉంటారు.
తర్వాత ఆలోచిస్తాను, సారీ చెప్తాను, అందులో తప్పేమనిపించదు నాకు. సో మూవీ షూట్ చేస్తున్నాను కదండి, కొంచెం టెన్షన్లో ఉంది. అంటే స్క్రిప్ట్, నెక్స్ట్ షూట్ డేటు, ఆర్టిస్టులు ఇవన్నీ చూసుకోవాల్సి వస్తుంది అనమాట.
లైటింగ్ అక్కడ ఉన్నది.
దానివల్ల కొంచెం టెన్షన్. తర్వాత అనిపించింది, అరే ఎక్కడ టెన్షన్ అక్కడ వదిలేయాలి కదా, ఇంట్లో వాళ్ళు సునీత మీద కోప్పడ్డాను అని చెప్పేసి I'm sorry, పబ్లిక్లో సారీ చెప్పాను.
ఓ గిన్నె గిన్నె మాడిపోతుంది. okay ఓకే,
ఓకే పర్లేదు, ఓకే అట. ఏంటండి
గిన్నె వేడైంది,
మళ్ళీ ఆమె కోసం చేపలు కొనుక్కొని వచ్చా.
కడిగి పెట్టేసా చేపలు.
Thank you Sunitha గారు. ఇదిగోండి, ఇవి వచ్చేసి కేజీ అరవై గ్రాములు ఉన్నాయి అంతే. రెండు వందల కేజీ ఇక్కడ రెండు వందల నలభై అంటే అండి, ఊర్లో అయితే నూట ఎనభై అలా ఉంటాయి.
వైరాలోనైతే వన్ ఫిఫ్టీనే కదా.
ఫ్రెష్ చేపలు. ఈ ఆదివారం కాదు కానీ అందరం కలిసి ఒకసారి వెళ్తాము, వెళ్ళేసి చక్కగా ఎంజాయ్ చేసి రావాలి ఒకసారి ఊర్లో. కుదరట్లేదు ప్రజెంట్. ఇది కొన్ని చేపలు, రవ్వ చేప, రవ్వ
మళ్ళీ మీకు నెక్స్ట్ సండేకి వెళ్దాము. మళ్ళీ ఈ సండే కాక నెక్స్ట్ సండేకి అమ్మ.
అంతే అంటుందండి.
లేదు, ఇక శ్రావణ మాసం అయిపోవటానికి వచ్చింది.
అసలు మా ఇల్లు అండి, మా ఇల్లు వదిలిపెట్టి రాబుద్దే, అసలు మా ఇల్లు వదిలిపెట్టి రాబుద్దే కావట్లేదండి.
ముత్యాల ముత్యాలమ్మ పెట్టుకోవడానికి వెళ్ళాలి.
అమ్మ అక్కడే ఉందామా అనిపిస్తుంది మనసు, అట్లా ఉంది. ఇక్కడ ఉన్న
గోరింటాకు పంపించింది మీనాక్షి, రేపు పెట్టుకుంటాం. మన చెట్టు గోరింట మూడు సంవత్సరాలు అవుతుంది అక్కడ చెట్లు వేసి. ఇప్పుడు కోసుకొచ్చుకున్నాం గోరింటాకు మేము. ఎవరో ఒకళ్ళు కాలనీ వాళ్ళు కోసుకుంటూనే ఉంటారు మేము వెళ్ళినప్పుడల్లా. ఉండదు ఆకు,
మెంతులే పోయి
అక్కడే ఉంటుంది.
ఆయిల్ ఎక్కువైందా?
లేదది చూడటానికి అట్లా అనిపిస్తుంది అది వెడల్పుగా.
మెంతులు అండి, ఒక నాలుగైదు మెంతులు వేసాను. ఎక్కువ వేస్తే మా పిల్లలకి వచ్చింది.
ఇందాక ఉల్లకూర కూడా ఎక్కువ అనిపించిన అనిపించినట్టు అయింది, కానీ మొత్తం పీట్ చేసుకుంది ఆయిల్.
దీంట్లో చేసావా ఉల్లాకూర? అవునా, బాగుంది. జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిరప పచ్చిమిరపకాయ ముక్కలు. రెగ్యులర్గా మేము వండుకునే స్టైల్ అండి ఇది అంతే.
మొన్న కూరగాయ గింజలు పెట్టమన్నాగా, పెట్టారా?
అవి తాతకి ఇచ్చేయమని మర్చిపోయిండే ఏమో, మర్చిపోయి అంటే వర్షం రా, నేను బిజీలో ఉన్న తాత నువ్వు అంటే వర్షం అప్పుడు రాలే, నువ్వు వర్షం వచ్చినప్పుడు చల్లుతలే అన్నాడు.
మీరు వారం మీరు వారం రోజులు ఉన్నారు. ఎవరికో ఒకళ్ళు ఇచ్చిన చెట్టు వేప చెట్టు కింద జల్లే కదా.
అదే అదే అదే
కరెక్ట్గా మీరు వన్ వీక్ వెళ్ళారు. నేను ఆ మొక్కలు పెట్టి వన్ వీక్ అయింది. ఆ డబ్బాలు అన్నీ వచ్చేసాయి. డోర్ వెనక నెట్టండి, అన్నీ వచ్చాయి. గోంగూర బచ్చలు, అదేంటి బీరకాయ, కాకర గింజలు,
ఇప్పుడు దోమలు వస్తూ ఉన్నాయి. నువ్వు ఎందుకు తీసావు అది?
మెంతులు వచ్చాయి. గోంగూర, కాకర గింజలు, బీర గింజలు, సొర గింజలు ఇప్పుడే వస్తున్నాయి బయటికి. ఆ ఉన్న ప్లేస్లో పెట్టేసుకున్నాను నేను ఆ పెరుగు డబ్బాలు వేస్ట్ చేయకుండా.
బస్ నేను లేను కదా, మా వాళ్ళకి తిన్నట్టే లేదంట.
అసలు పచ్చళ్ళు పికిల్ ఛానల్ మర్చిపోయారు తెలుసా మీరు?
చేయాలా?
అవును, అసలు వన్ మంత్ దాటిపోయింది పికిల్ ఛానల్ని.
మరి చేయొచ్చు కదా, నీకు కూడా వచ్చు కదా.
నేను అంటే మీరు ఎక్కువగా అవి ఇవి పెడతారు, ఒకళ్ళ నుండి ఒకళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటే వీడియోకి ఈజీగా అనిపిస్తుంది. ఫోన్ ఎప్పుడు ఆగిపోయిద్దో తెలియదు, ఎప్పుడు ఫోన్ ఆన్లో ఉంటుందో తెలియట్లేదు యోధా ఫోన్ కూడా వీడియో తీయటానికి.
ఓకే, అల్లం వెల్లిపాయల పేస్ట్.
కానీ పికిల్ ఛానల్లో వీడియోలు బాగా పోయాయి తెలుసా వెజ్ కన్నా.
సరే పెడతా.
పికిల్ ఛానల్ లేపాలి.
ఓకే, పచ్చడి ఛానల్లో పచ్చళ్ళు పెట్టాలి అంతే కదా. ఓకే,
ఉసిరికాయలు తెస్తా అన్నారు, మర్చిపోయారు. ఖమ్మంలో బాగుంటాయి అక్కడ
బో గుర్తు చేయి, బోడకాకరకాయలు కూడా తీసుకొస్తా ఈసారి షూట్కి వెళ్ళినప్పుడు.
కలంకాయలు పచ్చడి కూడా బాగుంటుంది. ఈసారి మార్కెట్కి వెళ్తే నేను సండే తెచ్చుకుంటా. బోడకాకరకాయ కూడా నిల్వ పచ్చడి చేస్తారు, మస్తు ఉంటుంది.
పచ్చళ్ళు పెడితే నాకేం ప్రాబ్లం లేదు, కానీ ఒకరితో భయం.
ఎందుకు
ఈ స్పైసీగా కనిపిస్తే కానీ స్పైసీ లేదు కదా.
లేదు, కారం లేని కారము
కారం లేని కారం అంటే మా దృష్టిలో స్పైసీనెస్ తక్కువ ఉందని అర్థం అండి.
అంటే నార్మల్గా మనం కూరల్లో తాలింపులలో వేసేవి. ఇంతకుముందు మేము తేజ కారం వాడేవాళ్ళం అనమాట. ఆ డబ్బాడు కారం వచ్చేసి మాకు దాదాపుగా తేజ కారం వన్ మంత్ వచ్చేది. ఇప్పుడు నెల వచ్చేసరికి మూడు డబ్బాలు కారం తినేస్తున్నాం ఆ డబ్బాతో. అంటే కారం అస్సలు ఉండట్లే ఎంత వేసినా కూడా. అని కారం తినుకోకుండా ఉండటమే మంచిది. సాల్ట్ కారం తగ్గిస్తేనే ఏజ్ వచ్చే కొద్దీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమి రావు.
చింతపులుసు ఆల్రెడీ నానబెట్టి పక్కన పెట్టాను చింత. వెంటనే తొందరగానే అయిపోద్ది, పెద్ద విషయం కాదు. సాల్ట్ ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఈ కారం లేని కారం వేయటం వల్ల ఏంటంటే ఎక్కువ గ్రేవీ వస్తుంది. ఏ కూర వండినా ఆనియన్స్ ఎక్కువ అయిపోయినా ఏమైపోయినా గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఇంకా పొడి ఉంటుంది
ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను అదైతే నేను నేను చేపల పులుసు. ఇది వచ్చేసి ధనియాల పొడి అండి.
సాల్ట్ డబ్బా కింద,
ఏది
ఆ చిన్న సాల్ట్ డబ్బా కింద. ఆహా, అది కాదు. అదేనా?
ఇదే ధనియాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు వేయించి పట్టుకున్న పొడి.
ఎల్లిపాయ. పెళ్ళిళ్ళు ఏం జరుగుతున్నాయి, పెళ్ళిళ్ళ సీజన్ కదా.
రేణుకు ఫోన్ చేయాలి పాపం, మొన్న చేసింది మాట్లాడలేకపోయా, ఇప్పుడు చేసింది మాట్లాడలేకపోయా.
కడిగి అది పొట్టు కదా దాని స్కిన్.
మా దగ్గర ఈ డొప్ ఇవి తీస్తారు కదా, ఇవి తీస్తారు ఇట్లా, ఎందుకు తీస్తలేరు
ఇక్కడ ఇక్కడ వాళ్ళు ఎట్లా అది రాదు, చేతితో కుచ్చుకుంటుంది.
అసలు.
అట్లనే వేస్తున్నారు.
అసలు మన దగ్గర ఇవి ఉంచరు మప్పలు.
రాదులేండి, అట్లా వేసేయండి. కానీ అట్లే వండుతారు చాలామంది.
అదేలే.
మీకు ఆ రోజు షూటింగ్ ఉందని షూటింగ్కి వెళ్ళారు. రేణు రాలా, ఉమా రాలేదు రాఖీకి. మీరు లేకపోవటం వల్ల రేణు, కవితక్క, ఉమా రాలేదు కట్టడానికి, అంతే. అంతకుమించి ఏ ప్రాబ్లం లేదు.
కానీ ఫస్ట్ టైము చాలా సంవత్సరాల తర్వాత మా అక్క, నేను, మా అన్నయ్య ఒకే చోట ఉన్నాం కదా.
ఇద్దరు అంటే ఫస్ట్ ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ కట్టేసి ఖమ్మం వెళ్ళేది. ఇప్పుడు నైన్ ఇయర్స్ ఇక్కడ మా వదిన వాళ్ళు ఉండబట్టి ఈ నైన్ ఇయర్స్ లేదు.
నాకు కట్టదు, ఫస్ట్ అన్నయ్యకే కడుతుంది.
అంటే మళ్ళీ రావటం ఇక్కడ కట్టేసే అటు వెళ్ళారు.
లేదు ఎప్పుడైనా సరే. లేదు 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 నువ్వు ఎన్ని లేదు లేదు ఫస్ట్ వాడికి కట్టాకే నాకు కడుతుంది ఫస్ట్ డే.
పోయినసారి కూడా ఇక్కడ కట్టే వెళ్ళారు. లేదు కా
ఆహా నువ్వు ఆ నువ్వు పోయినసారి మా అక్కని కూడా అడుగు ఇదే విషయంలో.
పోయినసారి జ్వరం వచ్చింది.
కీడు వచ్చిందన్నప్పుడు కూడా ఫస్ట్ వాడికి కట్టాకే నాకు కడుతుంది, ఎప్పుడు పెద్దోడికి కట్టాకే నాకు కడుతుంది.
ఎప్పుడు మన ఇంట్లో వీడియో తీసిన తర్వాత వదిన ఒక నైట్ ఆడ ఉంటుందని చెప్పేసి ఇక్కడ అన్నం తిని వెళ్ళేది. అక్కడికి వెళ్ళి నాకు కట్టిన అడగండి.
నీకు నాకు ఎంత పందెం? ఇదే పందెం అండి, గుర్తుపెట్టుకోండి.
చూడండి,
మా అక్క ఫస్ట్ నాకు కట్టదు, మా అన్నయ్య కట్టాకే నాకు కడుతుంది.
ఇంతకుముందు దగ్గర ఉన్నప్పుడు పెద్దోళ్ళకి కట్టి చిన్నోళ్ళకి కొట్టేది.
దహ
ఇప్పుడు దూరం ఉన్నాం కాబట్టి ఇక్కడ కట్టేసి అటు వెళ్ళిద్ది. మళ్ళీ అక్కడ నుండి ఇక్కడికి వచ్చేసరికి లేట్ అయిద్దని ప్రతిసారి
లేదు లేదు లేదు, వన్ డే బిఫోర్ పండగ రోజు మాత్రం నాకైతే ఫస్ట్ కట్టదు.
వంటే బిహోరే కట్టి వెళ్ళిద్ది మీకు.
మనీ అదే పండగ రోజు అయితే అసలు కట్టదు అట్లా.
అదే మరి నేను చెప్పేది. పండగ ముందు
నాకు కట్టాల్సిన ఒకరోజు ముందు ఒకరోజు అటో, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్
నైట్ టైంలో వచ్చి కట్టేసి వెళ్ళి వెళ్ళిపోయేది.
ఫస్ట్ ప్రిఫరెన్స్ వాడికే ఇస్తుంది.
అక్కడ ఉన్నప్పుడేమో అక్కడ కట్టి ఇక్కడికి వచ్చేది, ఇప్పుడు ఇక్కడే ఉంటుంది కాబట్టి ఇక్కడ కట్టేసి నైట్ మళ్ళీ వెళ్ళిపోయేది.
చూడండి చూడటానికి బాగుంది కదా. దీని మీద క్యాప్ పెట్టేసుకుందాం. క్యాప్
అప్పుడు ఇక్కడ కడగాలి, పక్క కనిపెట్టేసి.
మూత లేదా?
ఇదిగో ఇదిగో దీంట్లో పెట్టండి.
ఓకే అండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అది ఉడికిపోతుంది. ఒకసారి దగ్గర స్టవ్ తగ్గించేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. సూపర్గా అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది, దగ్గరగా చిక్కగా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని
కొత్తిమీర ఎక్కడ ఉందా వేస్తారా?
మర్చిపోయి ఉందా నిమిషం మర్చిపోయా. అంతే. చిన్నగా ఇలా ఇలా ఒకసారి అనుకుంటే గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయిపోయినది. వావ్, ఎంత బాగా కనిపిస్తుందో. ఓకే, మీరు ఒకసారి ఇలా కావాలనుకుంటే సింపుల్గా టేస్టీగా మీరు ట్రై చేయండి. Thank you so much watching. Bye bye.